నమస్కారం, ప్రతిధ్వనికి స్వాగతం. ఆరోగ్యంగా ఉండాలనుకునే ప్రతి ఒక్కరూ వయసుతో నిమిత్తం లేకుండా తప్పనిసరిగా వ్యాయామం చేయాలని పరిశోధనలు చెబుతున్నాయి. కనీసంలో కనీసం ఓ అరగంట అయినా నడవాలని, ఏదో ఒక రూపంలో క్యాలరీలు బర్న్ చేయాలని డాక్టర్లు చెబుతున్నారు. కూర్చుని తింటూ బరువు పెరిగిపోయే వారిలో ఎక్కువ మంది రోగాల బారిన పడుతున్నారని వైద్యులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. గడిచిన పాతికేళ్లలో వ్యాయామం చేయని వారిలో జబ్బులు రెండింతలు దాటినట్లు the Lancet global health journal ప్రకటించింది. శారీరక శ్రమ అనేది ఎందుకు అవసరం? ఏ రూపాల్లో చేయాలి? ఏ వయసు వారు ఎలాంటి వ్యాయామం చేయాలి? మంచి ఆరోగ్యం సొంతం కావాలంటే ఎలాంటి ఆహారం తీసుకోవాలి? ఇదే అంశంపై నేటి ప్రతిధ్వని. ఇక చర్చలో పాల్గొంటున్న వారు డాక్టర్ నదీముద్దీన్ గారు, ఫిట్నెస్ అండ్ లైఫ్ స్టైల్ నిపుణులు, డాక్టర్ జి స్వరూపారాణి గారు, కన్సల్టెంట్ డైటీషియన్. నదీముద్దీన్ గారు, మన దేశంలో సగం మంది వయోజనులు కనీస వ్యాయామం కూడా చేయట్లేదని వైద్య పరిశోధనలు చెబుతున్నాయి. ఇంత పెద్ద సంఖ్యలో ప్రజలు శారీరక శ్రమకు దూరంగా ఉండిపోవడానికి గల కారణం ఏంటి?
మన తాతలు, మన పేరెంట్స్ వాళ్ళు వాళ్ళ లైఫ్లో ఫిజికల్ యాక్టివిటీ అనేది ఉండేది. అంటే పొలాలకు పోయే వాళ్ళు ఏం చేయాలన్నా వాళ్ళకి ఈజీగా ఫిజికల్ యాక్టివిటీ అయ్యేది. ఇప్పుడు టెక్నాలజీ పెరిగిన దానివల్ల ఇంట్లోనే కూర్చొని ఈవెన్ వంట కూడా చేసుకోకుండా స్విగ్గీలో అట్లా తెప్పిస్తున్నారు. సో కదలకుండానే రిమోట్ కంట్రోల్తో అన్నీ వచ్చేసే టెక్నాలజీ పెరిగిపోయింది. ఈ టెక్నాలజీని రాంగ్ వేలో మనం యూస్ చేస్తున్నాం కాబట్టి ఫిజికల్ యాక్టివిటీ తగ్గిపోయింది. సెకండ్ వచ్చి మనము ఎక్కువగా వర్క్ లోడ్ అనేది పెరిగిపోయింది. ఇంతకుముందు 9 to 5 అట్లా ఆఫీస్ టైమింగ్స్ ఉండేవి. ఇప్పుడు చాలా దూరం ట్రావెల్ చేయాలి, చేసిన తర్వాత టైం వర్క్కి టైం అనేది ఉండట్లేదు. ఈవెన్ రాత్రుల్లో కూడా చాలామంది పని చేస్తుంటారు. ఇట్లా మన లైఫ్ స్టైల్, మన జీవన విధానం అనేది ఒక రకంగా చేంజ్ అయిపోయింది. సో దీనివల్ల ఏమవుతుందంటే ఫిజికల్ యాక్టివిటీ అనేది తగ్గిపోతుంది. సో ఎవరైతే కాన్షియస్ ఉంటారో వాళ్ళు ఒక పర్సంటేజ్ తీసుకుంటే 5 to 10% people consciously even lift ఉన్నా కూడా వాళ్ళు మెట్లు యూస్ చేస్తారు. ఇట్లా వాళ్ళ లైఫ్లో ఎట్లా ఫిజికల్ యాక్టివిటీ చేయాలని ట్రై చేస్తారు. బట్ 90% అంటే ఈ హ్యాబిట్ అనేది చిన్నప్పటి నుండి రావాలి. ఇప్పుడు స్కూల్స్లో కూర్చోపెట్టి వాళ్ళకి 7 to evening 7 వరకు చదివిస్తుంటారు ఇంటర్మీడియట్లో ఆ టైంలో. సో వాళ్ళకి అదే అలవాటు అయిపోతుంది. ఎక్కువ ఫిజికల్ యాక్టివిటీ లేకుండా ఒక రకమైన లైఫ్ స్టైల్కి అలవాటైపోయి పొద్దున్న చాలా లేటుగా లేయడము. సో ఎప్పుడైతే మనం ప్రాపర్ లైఫ్ స్టైల్ ఫాలో చేస్తామో అప్పుడు హెల్తీగా ఉంటారు.
స్వరూపరాణి గారు, వయసు మళ్లిన పురుషులు, మహిళలు ఎక్కువ కాలం వ్యాయామానికి, శారీరక శ్రమకు దూరంగా ఉంటే ఆరోగ్యపరంగా ఎలాంటి సమస్యలు చుట్టుముడతాయి?
మన ఇండియాలో అండి చాలామంది వయసు మళ్ళిన వాళ్ళు, ఎస్పెషల్లీ ఫీమేల్స్ వాకింగ్ చేయటం మనం చాలా అరుదుగా చూస్తుంటాం. జనరల్గా వాకర్స్ అసోసియేషన్లో వాటిల్లో జెంట్స్ ఉంటారు, కానీ ఫీమేల్స్లో అయితే చాలా తక్కువ మంది ఉంటారు. బట్ అబ్రాడ్తో మనం కంపేర్ చేసుకుంటే, ఫారెన్ కంట్రీస్తో కంపేర్ చేసుకుంటే ఇక్కడ ఇండియన్స్ ఫిజికల్ యాక్టివిటీ మీద ఫోకస్ చాలా తక్కువ. ఓన్లీ 10 to 20% people వాళ్ళు కొంచెం అవేర్నెస్ కలిగి ఫిజికల్ యాక్టివిటీ మూలన వాళ్ళు పర్పస్ఫుల్గా ఏ జిమ్ల్లోనూ జాయిన్ అవటము, వాకింగ్ అసోసియేషన్స్లో జాయిన్ అవటము చేస్తుంటారు. కానీ మిగతా వాళ్ళు 80% of the population physical activity మీద మన ఇండియాలో చాలా తక్కువ ఫోకస్ అండి, చాలా తక్కువ ఇంట్రెస్ట్. ఫిజికల్ యాక్టివిటీ యొక్క ఇంపార్టెన్స్ తెలియదు, దాని గురించిన అవేర్నెస్ వాళ్ళకి లేదు. ఆల్రెడీ ఏజ్ పెరిగే కొద్దీ, ఏజ్ క్రాస్ అయ్యే కొద్దీ మన మజిల్ యొక్క పటుత్వం తగ్గిపోద్ది. అదే ఫిజికల్ యాక్టివిటీ లేని వాళ్ళైతే ఇంకా ఎర్లీగానే వాళ్ళకి కండరం అనేది తగ్గిపోతుంది, మజిల్ పటుత్వం తగ్గిపోతుంది. దాని మూలన ఈజీగా వాళ్ళు బాత్రూమ్స్లో పడిపోవటము, జారి పడిపోవటము, మంచం మించి ఇంట్లోనే వాళ్ళు ఫ్రాక్చర్స్ అయిపోతూ ఉంటాయి. ఆ కాళ్ళు కానీ చేతులు కానీ ఫ్రాక్చర్స్ చూస్తుంటాం. ఓల్డ్ ఏజ్ వచ్చిన తర్వాత ఫ్రాక్చర్స్ అయినాయి అంటే హాస్పిటలైజ్ అయిపోయి వాళ్ళు బెడ్కి పరిమితం అయిపోతున్నారు. దానికి మెయిన్ కారణం ఏంటంటే వాళ్ళకి ఫిజికల్ యాక్టివిటీ ముందు నుంచి లేక, ఇంకా వయసు పెరిగిన తర్వాత ఇంక వయసు అయిపోయింది కదా ఇంకేం తిరుగుతాంలే అని ఒక కాన్సెప్ట్ అనేది వాళ్ళ మైండ్లో ఫిక్స్ అయిపోయి ఆ తిరిగేది కూడా వాళ్ళు తగ్గించేస్తారు. ఇది ఒక్క ఫ్రాక్చర్సే కాదండి, దీని మూలాన చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. ఆ హార్మోనల్ ప్రాబ్లమ్స్ వస్తాయి, తర్వాత కాన్స్టిపేషన్ లాంటివి, కొన్ని క్యాన్సర్స్ లాంటివి వస్తాయి, హైపర్ టెన్షన్ కంట్రోల్లో ఉండదు, కొలెస్ట్రాల్ లెవెల్స్ పెరిగిపోతాయి. ఇవన్నీ కూడా ఫిజికల్ యాక్టివిటీ లేకపోవటం మూలాన ఇవన్నీ మనము చాలా ఎక్కువ అవటం చూస్తున్నాం ఈ రోజుల్లో.
ఓకే. నదీముద్దీన్ గారు, చాలా మంది వయసు దాటాక వృద్ధాప్యం మొదలయ్యే దశలో నడక, వ్యాయామం, యోగా సాధన చేస్తుంటారు. అసలు ఇవన్నీ ఏ వయసులో ఉన్నప్పుడు ప్రారంభించాలి? ఏ దశలో ఎలాంటి వ్యాయామాలు చేయాలి?
మన లైఫ్ స్టైల్ అనేది చిన్నప్పటి నుండి అలవాటు చేయాలి. ఎప్పుడైతే అలవాటు అవుతుందో మనమందరం దానికి అడిక్ట్ అవుతాం. అడిక్షన్ అంటే అది చేయకపోతే మంచిగా అనిపించదు అనమాట. ఇప్పుడు నేను స్పోర్ట్స్లో ఉన్నా, స్పోర్ట్స్ వాళ్ళంతా ఏం చేస్తారంటే ప్యాషనేట్తో పొద్దున్నే లేచి some kind of physical activity చేస్తుంటారు. ఇట్లా కాకుండా వాళ్ళని చిన్నప్పటి నుండి ఒక వాళ్ళని ఓన్లీ చదువు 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 అని చేసి సడన్లీ వాళ్ళు ఒక ఏజ్కి వచ్చిన తర్వాత డాక్టర్ దగ్గర పోతే డాక్టర్ డయాబెటీస్ వచ్చేసింది, బీపీ వచ్చేసింది, ఓవర్ వెయిట్ అయిపోయావు, పిల్లలు పుట్టట్లేదు, ఇలాంటివి ఎప్పుడైతే చెప్తారో అప్పుడు వాళ్ళు జిమ్స్ కానీ వేరే చోటుకి వెళ్తారు వెయిట్ లాస్ అవ్వడానికి. అట్లా కాకుండా ఇది చిన్నప్పటి నుండి అలవాటు చేస్తే ఒక అలవాట్లాగా అయిపోతుంది, లేదంటే ఒక పనిష్మెంట్ లాగా ఫీల్ అవుతారు. కాబట్టి చిన్న వయసులోనే స్టార్ట్ చేయాలి. సెకండ్, ఏ వయసులో చేసినా కూడా స్లోగా ప్రోగ్రెస్ చేయాలి. అంటే ఇప్పుడు సపోజ్ మీకు ఒక వయసులో డాక్టర్లు చెప్పారు, లేకపోతే ఇంకోటి చెప్పారు వెయిట్ లాస్ అవ్వమని, లేదంటే డయాబెటీస్ మేనేజ్ చేయమని, అప్పుడు తప్పులేదు, ఎనీ టైంలో మీరు స్టార్ట్ చేయొచ్చు. బట్ ఒకే రోజు పోయి హెవీ హెవీ చేయకుండా స్లో ప్రోగ్రెస్ చేసి అక్కడ నుండి బిల్టప్ చేయాలి. ఎందుకంటే మసిల్స్, బోన్స్, ఈ ఫ్లెక్సిబిలిటీ ఇవన్నీ చాలా వీక్గా ఉంటాయి కాబట్టి స్లోగా దాన్ని ఇంప్రూవ్ చేసుకుంటూ వెళ్ళాలి.
అయితే సార్, నడకకు సంబంధించి ఎలా మొదలుపెట్టి ఎలా నడక చేస్తే మంచిది అంటారు?
నడక అనేది స్టార్ట్ చేసే ముందు కొద్దిగా స్ట్రెచెస్ చేసి వాక్ చేయాలి. చాలామంది టూ మచ్ స్పీడ్లో పరిగెత్తే హార్ట్ తట్టుకోలేదన్నమాట దాన్ని. కాబట్టి స్లోగా వార్మప్ ఒక 10 minutes మీరు స్లో వార్మప్ చేయాలి. దాని తర్వాత కొంచెం స్పీడ్ పెంచుకుంటూ వెళ్ళాలి. టార్గెట్ హార్ట్ జోన్కి ఒక ఫార్ములా ఉంది, 220 minus your age minus 30. అంటే ఇప్పుడు సపోజ్ ఒక 60 years old ఉన్నారంటే 220 minus 60 minus 30, అది మ్యాక్సిమం హార్ట్ రేట్. మళ్ళీ మినిమంకి ఇంకో 30 మైనస్ చేయాలి. సో ఎప్పుడైతే హార్ట్ రేట్ అంటే యంగ్స్టర్స్ ఉన్న వాళ్ళు రన్నింగ్ చేయొచ్చు, ఇవన్నీ చేయొచ్చు. ఎవరైతే కొంచెం వయసు పెరిగిందో వాళ్ళు కొద్దిగా మోడరేట్లో ఎక్సర్సైజ్ చేయాలి, అప్పుడే మంచి రిజల్ట్స్ వస్తాయి. అంటే మీరు చేస్తున్న దానికి యూజ్ అవుతుంది. సో చాలామంది ఏమనుకుంటారంటే స్వెట్ ఎక్కువ వచ్చిందంటే మంచి ఎక్సర్సైజ్ చేసినట్లు. స్వెట్కి ఎక్సర్సైజ్కి సంబంధం లేదు, మీ మోడరేట్ ఇచ్చేయాలి. అంటే ఎండాకాలంలో ఆబ్వియస్లీ చెమట వస్తుంది కాబట్టి దాంతో కంపేర్ చేసుకోవద్దండి. మీ హార్ట్ రేట్ని బట్టి స్లోగా పెంచుకుంటూ ఒక మోడరేట్లో చేశారంటే అప్పుడు మీ బాడీ ఏటీపీస్ అంటే మీ బాడీలో ఉన్న ఫ్యాట్ని యూటిలైజ్ చేస్తుంది, మీ బాడీలో అన్ని గుడ్ హార్మోన్స్ రిలీజ్ అవుతాయి. చాలామంది ఓన్లీ వెయిట్ లాస్ కోసం చేస్తారు ఎక్సర్సైజ్. అట్లా కాకుండా మీ బాడీలో గుడ్ హార్మోన్స్ ప్రొడ్యూస్ చేయాలన్నా, మీకు ఓవరాల్గా ఒక మంచి అవుట్లుక్ రావాలన్నా ఎక్సర్సైజ్ అనేది కంపల్సరీ చేయాలి. ఓకే,
స్వరూపరాణి గారు, దేశవ్యాప్తంగా ప్రజల ఆహార అలవాట్లు ఎలా ఉన్నాయి?
చెప్పండి.
ఏ వయసు వారు ఎలాంటి ఆహారం తీసుకోవాలి?
ఇప్పుడు చాలామంది అవుట్ సైడ్ అవైలబిలిటీ ఫుడ్ అనేది చాలా దొరకటం మూలాన దానికే జనాలు అలవాటు పడిపోయారండి. కంఫర్ట్ జోన్ కోరుకుంటున్నారు జనాలు. అంటే కష్టపడకుండా ఈజీగా రెడీమేడ్గా ఫుడ్ తినాలని, కూర్చున్న చోట నుంచి కదలకుండా ఉండాలని కోరుకుంటున్నారు. ఈ కంఫర్ట్ జోనే చాలామంది ఈరోజు రకరకాల వ్యాధులకి కారణమవుతుంది. ఎస్పెషల్లీ ఫుడ్ విషయంలో చూస్తేనండి, ఎక్కువ వీకెండ్స్ చూస్తే వీకెండ్ పార్టీస్ అని, తర్వాత నైట్ ఫుడ్ ఎక్కువ కల్చర్ పెరిగిపోయింది బాగా. ఇంతకుముందు ఒక టైం వరకు, సర్టెన్ టైం వరకే తినేవాళ్ళం. తర్వాత 10 దాటిన తర్వాత ఎవరు తినేవాళ్ళు కాదు, ఏ ఏజ్ వాళ్ళు కూడా. కానీ ఇప్పుడు ఏజ్తో సంబంధం లేకుండా నైట్ ఫుడ్ కల్చర్ పెరిగిపోయి నిద్ర లేకుండా రాత్రిపూట తినటం ఎప్పుడు పడితే అప్పుడు, ఈ కూల్ డ్రింక్స్, జంక్ ఫుడ్స్ ఇవన్నీ ఎక్కువ షుగరీ ఐటమ్స్ తీసుకోవటము, బేకరీ ఐటమ్స్ ఎక్కువ తీసుకోవటము, ఇవన్నిట్లో ఏ ఫైబర్ ఉండదు, ప్రోటీన్ ఉండదు, వీటిలో కావలసిన పోషకాలు ఏమీ కూడా శరీరానికి అందవండి. ఓన్లీ ఏంటంటే అవి వాళ్ళకి ఒక సాటిస్ఫాక్షన్ ఇస్తుందేమో కానీ శరీరానికైతే హాని చేసే పదార్థాలు ఇవి తినటం బాగా ఎక్కువ అలవాటైపోయింది. యూత్లోనే కాదు, చిన్నపిల్లలప్పటి నుంచి కూడా వాళ్ళు కూల్ డ్రింక్స్ తాగుతుంటారు. మా దగ్గరికి వచ్చే పేషెంట్స్ చిన్నపిల్లలు కూల్ డ్రింక్ ఇవ్వకపోతే ఊరుకోరని చెప్తారు పేరెంట్స్. చిన్నప్పటి నుంచి వాళ్ళు 2 years రావటం దగ్గర నుంచే, 2 years లోపు నుంచి కూడా కూల్ డ్రింక్స్ అనేవి వాళ్ళు తాగటము, ఎక్కువగా జంక్ ఫుడ్ తింటాము, కుర్కురేలు, చిప్స్, లేస్లు లాంటివి. ఓల్డ్ ఏజ్ పీపుల్ కూడా ఈ మధ్య అవుట్ సైడ్ ఫుడ్ తింటాము. సో టోటల్గా ఈ ఏజ్ ఆ ఏజ్ అని ఏం లేదండి. ఇప్పుడు మొత్తం అన్ని ఏజ్ గ్రూప్స్ వాళ్ళు అవుట్ సైడ్ ఫుడ్కి అలవాటు పడిపోయారు, అన్హెల్దీ ఫుడ్ హ్యాబిట్స్కి అలవాటు పడిపోయారు, కంఫర్ట్ జోన్స్కి అలవాటు పడిపోయారు, ఫిజికల్ యాక్టివిటీ తగ్గించేశారు. దీని మూలాన ఈరోజు వయసుతో సంబంధం లేకుండా రకరకాల వ్యాధులు చిన్నపిల్లల నుంచి ముసలి వాళ్ళ వరకు చూస్తున్నాం.
మేడం, ముఖ్యంగా ఏ ఏజ్ వారు ఎలాంటి ఆహారం తీసుకోవాలంటారు?
చిన్నపిల్లలకి మనం మంచి ఆహారం చిన్నప్పటి నుంచి అలవాటు చేయాలి. పిల్లలు స్కూల్కి వెళ్ళే పిల్లలకి అసలు ఇప్పుడు పిల్లలు మాట తల్లిదండ్రులు విని వాళ్ళకి ఏది ఇష్టమైతే వాళ్ళు అది ఇచ్చేస్తున్నారు. మేము అడుగుతూ ఉంటాం పేషెంట్స్ని, అమ్మ మీరు విషం ఇస్తే విషం అంటే ఇచ్చేస్తారా పిల్లల్ని, మీరు కంట్రోల్లో పెట్టాలని మేము చెప్తూ ఉంటాం పేరెంట్స్కి. కానీ పిల్లలు కూడా చిన్నప్పటి నుంచి వాళ్ళు మంచి ఆహారపు అలవాట్లు ఖచ్చితంగా అలవాటు చేసుకోవాలండి. వాళ్ళకి ఇప్పుడే డిసిప్లైన్డ్గా ఫుడ్ అలవాటు చేస్తే ఏది మంచి ఫుడ్డో వాళ్ళకి అర్థమవుతుంది, పెద్దయినా కూడా వాళ్ళు రైట్ చాయిసెస్ తీసుకుంటారు. పిల్లలకు కూడా మంచిగా పీచు పదార్థం ఎక్కువ వెళ్ళేవి, పండ్లు, కూరగాయలు, తర్వాత మాంసకృతులు, ప్రోటీన్ ఎక్కువ ఉండే ఫుడ్ ఐటమ్స్ ఎక్కువ ఇవ్వాలన్నమాట. పిల్లల్లో కూడా పిల్లలకి చాలా గ్రోయింగ్ ఏజ్ కాబట్టి వాళ్ళకి మాంసకృతులు చాలా అవసరము. వాళ్ళ కండరాలు పెరగడానికి, వాళ్ళ టిష్యూస్కి, ఆర్గన్స్కి ప్రోటీన్స్ చాలా అవసరం. సో చిన్నప్పటి నుంచి కూడా ఎక్కువ ప్రోటీన్ ఐటమ్స్, తర్వాత పీచు పదార్థము పిల్లలకి ఇవ్వటం చాలా చాలా ఇంపార్టెంట్. అలాగే వాటర్ తాగటం కూడా పిల్లలకి బాగా అలవాటు చేయాలి. ఎందుకంటే ఈరోజు పిల్లలు పీచు పదార్థం తీసుకోకుండా రిఫైన్డ్ ఫుడ్స్ తీసుకోవటం మూలాన కాన్స్టిపేషన్, మలబద్ధకం అనే ప్రాబ్లంతో చాలామంది వస్తున్నారు. తర్వాత వాటర్ సరిగ్గా తీసుకోరు. సో ఇవన్నీ కూడా చిన్నప్పుడు పిల్లలు తల్లిదండ్రులు ఎడ్యుకేట్ అయ్యి వాళ్ళు తెలుసుకొని పిల్లలకి చిన్నప్పటి నుంచి మంచి ఆహారపు అలవాట్లు వాళ్ళు అలవాటు చేయటం మూలాన అదే బాటలో వాళ్ళు పెద్ద అయిన తర్వాత కూడా రైట్ చాయిసెస్ వాళ్ళు తీసుకుంటారు.
ఓకే మ్యామ్, రైట్. ప్రతిధ్వనిలో ఇప్పుడు చిన్న విరామం.
నదీముద్దీన్ గారు, 2030 నాటికి పెద్దల జనాభాలో 60% మందిని నిస్సత్తువ ఆవహిస్తుంది అన్న అంచనాలున్నాయి. ఈ పరిస్థితుల్లో శారీరక శ్రమ పట్ల వయోజనులు ఎటువంటి శ్రద్ధ వహించాలి? అసలు జీవనశైలిని ఎలా మలుచుకోవాలి?
The biggest killer is life style. అంటే జీవన విధానం అనేది చాలా పెద్ద ఇష్యూ అయిపోయింది. ఈ జీవన విధానంలో ఇప్పుడు మేడం చెప్పినట్లు అందరు ఏం చేస్తున్నారంటే ఒకదాని మీద ఫోకస్ చేస్తారు, ఏదో డైట్ మీద చేస్తారు, లేదంటే ఎక్సర్సైజ్ మీద చేస్తారు. ఓవరాల్ హెల్త్ అనేది అన్నిటి మీద ఫోకస్ చేసినప్పుడే మనకు గుడ్ హెల్త్ అనేది వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ స్ట్రెస్ ఉంటారు ఎవరికన్నా, స్ట్రెస్ వల్ల వాళ్ళ ఫుడ్ హ్యాబిట్స్ చేంజ్ అయిపోతే ఎక్సర్సైజ్ చేసే మూడ్ రాదు, ఇవన్నీ ఉంటాయి. సో ఇప్పుడు మెంటల్ హెల్త్ అనేది చాలా పెద్ద ఇష్యూ అవుతుంది వరల్డ్ వైడ్. సో ఎక్సర్సైజ్ అనేది ఎప్పుడైతే చేస్తారో బాడీ రిలీజెస్ గుడ్ హార్మోన్స్. ఎప్పుడైతే గుడ్ హార్మోన్స్ రిలీజ్ అవుతాయో స్ట్రెస్ని అది మేనేజ్ చేస్తుంది. కష్టపడినప్పుడు బాగా నిద్ర వస్తుంది. బాగా నిద్ర వచ్చిందంటే మీకు రేపు స్ట్రెస్ అనేది ఉండదు. సో ఇవన్నీ ఇంటర్లింక్ అనమాట. ఫుడ్ హ్యాబిట్స్, ఇప్పుడు ఇది ఇది తినాలని కాదు, ఏం తినాలి, ఎంత క్వాంటిటీలో తినాలి. సో ఓవరాల్ లైఫ్ స్టైల్ అని ఎప్పుడైతే ఫాలో చేస్తారో అప్పుడే మీరు చెప్పినట్లు 2030లో ఎలాంటి సిచ్యువేషన్ అయినా మనం ఫేస్ చేయొచ్చు. అది చేయాలంటే ఒక రెవల్యూషన్ లాగా తీసుకురావాలి. రెవల్యూషన్ అంటే ప్రతి ఒక్కరు ఏమనుకుంటున్నారంటే నా దగ్గర హెల్త్ కార్డు ఉంది, మెడికల్ కార్డు ఉంది, అది జస్ట్ పోయి హాస్పిటల్లో ఇచ్చేస్తే తొందరగా వాళ్ళు ఏ ప్రాబ్లం వచ్చినా వాళ్ళు చూసుకుంటారని. కానీ ఆ మెడికల్ హాస్పిటల్ వెళ్ళిన తర్వాత వెళ్ళకుండా ఎట్లా చేయాలి, అది ఇంపార్టెంట్. వెళ్ళకుండా ఎట్లా చేయాలంటే మీ జీవన విధానంలో ప్రతి ఒక్క అంశాన్ని చేంజ్ చేయాలి. ఒక డిసిప్లిన్ తీసుకొచ్చి ఎవ్రీడే ఒక half an hour to 1 hour exercise చేయాలి. స్ట్రెస్ రాకుండా మీకు ఇష్టమైన పాటలు వినడం, ఇలాంటివన్నీ ఎవరికి ఏమి ఇష్టం ఉంటే ఆ యాక్టివిటీ చేయాలి. అదేవిధంగా డైట్, ఇప్పుడు మేడం చెప్పినట్లు డైట్లో మంచి ఆహారం తీసుకోవాలి. ఎప్పుడైతే మనం న్యాచురల్ ఫుడ్స్కి చేంజ్ అవుతామో హెల్దీగా ఇదవుతామో. India is the biggest youth ఉంది ఇండియాలో. ఈ యూత్ సత్వా లేకుండా, ఈ యూత్కి ఎనర్జీ లేదంటే ఓవరాల్ ఇండియా ప్రొడక్టివిటీ పడిపోతుంది. సో కాబట్టి ప్రతి ఒక్కరూ, ఇది చాలా సీరియస్ ఇష్యూ, దీన్ని పార్ట్స్ పార్ట్స్ కాకుండా ఓవరాల్గా ఇంప్రూవ్ ఎలా చేయాలో ఓవరాల్గా మనం చూస్తామో అప్పుడే మనం మంచి రిజల్ట్స్ తీసుకురాగలుగుతాం. అప్పుడే మనం ఈ యూత్ని యాక్టివ్గా చేయగలుగుతాం.
Okay sir. ఓకే స్వరూపరాణి గారు, గృహిణులు, ఉద్యోగస్తులు, అలాగే ఎక్కువసేపు కూర్చుని పనిచేసేవారు తమ ఆహార విహారాలను ఎలా ప్లాన్ చేసుకోవాలి? అల్పాహారం, మధ్యాహ్నం, అలాగే రాత్రి భోజనంలో ఎటువంటి పదార్థాలు తీసుకోవాలంటారు?
సో మార్నింగ్ ఎప్పుడు కూడానండి అల్పాహారము మంచి ఫుడ్తో స్టార్ట్ చేయాలి. మార్నింగ్ తీసుకునే ఫుడ్ మంచిగా అబ్జార్బ్ అవుతుంది బాడీకి. సో అందుకనే హెల్తీ ఫుడ్ తీసుకోవాలి మార్నింగ్. బ్రేక్ఫాస్ట్ అంటే ఇడ్లీలు దోశలు తినాలనేమి రూల్ లేదండి. మనకి ఫ్రూట్స్, వెజిటేబుల్స్, నట్స్, ఎగ్స్ లాంటివి తీసుకోవటం మూలాన ఇంకా ఎక్కువ పోషకాలు మార్నింగే బ్రేక్ఫాస్ట్లో మంచిగా వెళ్తుంది అనమాట బాడీకి. తర్వాత మధ్యాహ్నం లంచ్కి వచ్చేసరికి మనం జనరల్గా రైస్ ఎక్కువ మనం తింటూ ఉంటాము మన ఇండియన్స్, ఎస్పెషల్లీ AP వాళ్ళు. సో ఈ రైస్ అనేది కొంచెం తగ్గించుకోవటం అనేది అన్ని విధాల మంచిదన్నమాట. అంటే రైస్ కన్జంప్షన్ తగ్గించి చిరుధాన్యాలు కన్జంప్షన్ పెంచుకోవటము, లేదు చిరుధాన్యాలు కాకపోతే ఇంకా వేరే ఆల్టర్నేటివ్స్ చాలా ఉన్నాయి. కినోవా అని కానీ, బ్రౌన్ రైస్ అని కానీ, రెడ్ రైస్ అని కానీ, ఎనీథింగ్ ఇలాంటివి ఏదైనా ఇంక్లూడ్ చేసుకోవటం. ఎప్పుడు రైసే తినకుండా ఇవి 2 రోజులకు ఒకసారి మార్చుకోవటం చేయటము, కర్రీ ఎక్కువ తీసుకోవటము. తర్వాత ఎస్పెషల్లీ అన్ని వెరైటీ ఆఫ్ ఫుడ్స్ ఇంక్లూడ్ చేసుకోవాలి. ఒక రకమైన కూరగాయలే కాకుండా అన్ని రకరకాల రకరకాల కలర్స్తో మనకి వెజిటేబుల్స్ దొరుకుతున్నాయి. గ్రీన్ క్యారెట్స్, బీట్రూట్స్, ఇలాగా క్యాప్సికమ్, ఇలా లీఫీ వెజిటేబుల్స్, బీన్స్, ఇవాళ ఇలాంటివన్నీ ఇంక్లూడ్ చేసుకోవాలి. అలాగే దాల్స్ కూడా డిఫరెంట్ దాల్స్ దొరుకుతున్నాయి, డిఫరెంట్ లెంటిల్స్ దొరుకుతున్నాయి. రాజ్మా అని దాల్స్లో రెడ్ దాల్ అని, తర్వాత అలసందలు అని, ఇలాంటివన్నీ ఇంక్లూడ్ చేసుకొని కర్రీస్గా చేసుకోవాలి. అప్పుడే అన్ని రకాల పోషకాలు మనకి బాడీకి అందుతాయి. అలా నైట్ వచ్చేసరికి ఎర్లీగా ఫుడ్ తీసుకోవటము, మితంగా తీసుకోవటం చాలా important. Night as simple as food ఉండటం చాలా ఇంపార్టెంట్. కొంచెం ఫ్రూట్స్, సింపుల్ రోటీస్ ఏదైనా తీసుకుంటే చాలా మంచిదండి. ఇలాగా ఒక పద్ధతిగా డిసిప్లైన్డ్గా కనుక స్త్రీలు కానీ పురుషులు కానీ తీసుకున్నట్టయితే చాలా రకాల వ్యాధులు రాకుండా ఉంటాయి. మెయిన్ ఇందాక సార్ చెప్పినట్టు prevention is very very important. ఇప్పుడు అందరూ ఫోకస్ ప్రివెన్షన్ మీద లేదు, జబ్బు వస్తే తర్వాత చూసుకుందాము అనే ఒక ఇదిలో ఉన్నారు. కానీ ప్రివెన్షన్ అనేది కనుక ప్రివెంటివ్ మెడిసిన్ మీద ప్రివెంటివ్గా మనం ఏ జబ్బులు రాకుండా చూసుకుంటే చాలా బెనిఫిట్స్ అనమాట. అంటే ఏ షుగర్ కానీ, బీపీ కానీ, కొలెస్ట్రాల్ కానీ, హార్ట్ ప్రాబ్లమ్స్ కానీ ఏమి ఇవన్నీ లైఫ్ స్టైల్ ద్వారా వచ్చిన జబ్బులే కాబట్టి ఇవేమి మన లైఫ్ స్టైల్ సరిగ్గా ఉంటే ఇవేమి ఇలాంటి జబ్బులు మనకి రావు. సో దానికి ప్రధాన కారణము మంచి ఆహారం ఇందాక చెప్పినట్టు తీసుకోవటము, అలాగే వ్యాయామము ఇందాక సార్ చెప్పినట్టు ఫిజికల్ యాక్టివిటీ కనుక పాటిస్తే డెఫినెట్గా ఎటువంటి రోగాలు లేకుండా, ఒకవేళ ఆల్రెడీ సఫర్ అవుతున్నట్టయితే కనుక ఈ రోగాల బారిన పడిన వాళ్ళు సరైన జాగ్రత్తలు, ఫిజికల్ యాక్టివిటీ, డైట్ ఫాలో అవటం మూలాన మెడిసిన్ యూసేజ్ అంటే చాలా మటుకు మందుల మీద ఆధారపడకుండా చక్కగా ఆహారంతోనూ ఫిజికల్ యాక్టివిటీతోనే చాలా రకాల లైఫ్ స్టైల్ డిసీజెస్ నయం చేసుకోగలిగిన వాళ్ళు అవుతాం.
ఓకే ఓకే నదీముద్దీన్ గారు, శారీరక సామర్థ్యం పెరగడానికి, దేహ దారుఢ్యం పెంచుకోవడానికి కొంతమంది ప్రత్యేక ప్రోటీన్ పౌడర్లు వాడుతుంటారు. అసలు ఇవి ఎంతవరకు పనిచేస్తాయి? వీటి పట్ల ఎలాంటి అవగాహన అవసరం?
మన బాడీ అనేది ఒక మిషన్ లాంటిదండి. మన బాడీకి ప్రతి ఒక్కటి అవసరం. మంచి ఫ్యూయల్ అవసరము, మంచి ఎక్సర్సైజ్ అవసరం. అదేవిధంగా ఫ్యూయల్ అంటే ప్రోటీన్ అనేది అవసరం, ఎందుకంటే ప్రోటీన్ బిల్డ్ చేస్తుంది మన మసిల్స్ని. దీనికి చాలా న్యాచురల్ ప్రాసెస్ ఉన్నాయి. సోయా బీన్స్ ఉండొచ్చు, చికెన్ ఉండొచ్చు, ఎగ్స్ ఉండొచ్చు, ఇవన్నీ ఉన్నాయి. సో చాలా షార్ట్ కట్ ఫామ్స్ ఉంటాయి, ప్రోటీన్ పౌడర్స్ కానీ ఇంజెక్షన్స్ కానీ ఇట్లా రకరకాల షార్ట్ కట్ ఫామ్స్లో బిల్డ్ చేయాలనుకుంటారు మసిల్స్ని. సో టీనేజర్స్కి ఒక రకంగా ఇది అవసరము. అంటే ఎవరైతే స్పోర్ట్స్ పీపుల్ ఉన్నారో వాళ్ళకి ప్రోటీన్ సప్లిమెంట్స్ తీసుకోవడం ఇంపార్టెంట్ అండ్ బాడీ బిల్డర్స్కి ఇంపార్టెంట్. కానీ ప్రతి ఒక్కరు దాన్ని ఫాలో చేయాల్సిన పని లేదు, మనకి న్యాచురల్ ఫామ్ నుండి తీసుకోవచ్చు. ఈవెన్ పాతకాలంలో ఇవన్నీ లేవు. అప్పుడు మంచి మంచి బాడీ బిల్డర్స్ అర్నాల్డ్ స్క్వాజ్నేకర్ ఇట్లాంటి వాళ్ళు హెవీ మసిల్స్ చేశారు విత్ న్యాచురల్ ఫామ్స్ అనమాట. ఒక్కొక్క ఏజ్లో ఒక్కొక్క ఫుడ్ అవసరము. టీనేజర్స్కి బాడీ బిల్డింగ్కి స్పోర్ట్స్ ఆడాలంటే వాళ్ళకి డిఫరెంట్ ప్రోటీన్ నీడ్స్ ఉంటాయి. ఓల్డ్ ఏజ్లో డిఫరెంట్ ప్రోటీన్ నీడ్స్ ఉంటాయి. సో ఓల్డ్ ఏజ్లో వాళ్ళకి సరిగా అంటే ఇప్పుడు ఇంట్లో మనం చేసుకోగలిగితే that is the best thing naturally. అట్లా కాకుండా మనకు ప్రోటీన్ దొరకట్లేదంటే ఇప్పుడు చిక్కీ ఉంది, ఇట్లా రకరకాల ఫుడ్ ప్రాసెస్ నుండి మనం తీసుకోవచ్చు. ఇంకా లేదంటే సప్లిమెంట్ లాగా ప్రోటీన్ పౌడర్స్ తీసుకోవాల్సి వస్తుంది. దీంట్లో కూడా చాలా డిఫరెంట్ కంపెనీస్ ఉంటాయి. కొన్ని వచ్చి లోకల్ మేడ్ అంటే మంచి ప్రోటీన్ పౌడర్స్ ఉంటాయి, కొన్ని దాంట్లో కల్తీ ఉంటాయి. సో కల్తీ తీసుకోవడం వల్ల చాలామంది they face problems అనమాట. రాంగ్ ట్రాక్లో వెళ్ళకుండా ఏదైనా healthy way of protein powders ఉంటే తీసుకోండి. అట్ the same time మీరు ఎంత వీలైతే అంత న్యాచురల్ ఫామ్ నుండి తీసుకోండి.
స్వరూపరాణి గారు, చాలా మంది తాము ఉండాల్సిన బరువు కంటే ఎక్కువగా ఉన్నాము అనే కారణంతో తిండి తినడం మానేస్తారు.
చెప్పండి.
కొంతమంది బ్రేక్ఫాస్ట్ మానేస్తే మరికొందరు లంచ్ని స్కిప్ చేస్తూ ఉంటారు. అసలు ఈ తినే క్వాంటిటీ తగ్గించే విషయంలో ఏది ఆరోగ్యకరమైన పద్ధతి?
కొంతమంది బ్రేక్ఫాస్ట్ చేయకుండా కూడా ఉండగలుగుతారు, కొంతమంది చేయకుండా ఉండలేరు. సో ఒకవేళ వాళ్ళు బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేస్తాను అంటే it's okay, కానీ ఏంటంటే రోజు మొత్తంగా వాళ్ళు తీసుకోవాల్సిన ప్రోటీన్, వాళ్ళు తీసుకోవాల్సిన ఫ్యాట్స్, వాళ్ళు తీసుకోవాల్సిన విటమిన్స్, మినరల్స్ అన్నీ బ్యాలెన్స్డ్గా వెళ్ళాల్సిన మోతాదులో వెళ్ళాలి. అది మీరు బ్రేక్ఫాస్ట్గా తీసుకుంటారా, లంచ్గా తీసుకుంటారా, దేన్ని స్కిప్ చేసి తీసుకుంటారా అనేది వాళ్ళ ఇండివిజువల్ యొక్క వాళ్ళ కంఫర్ట్స్ని బట్టి చేసుకోవచ్చు. కానీ ఏంటంటే ప్రతి పర్సన్కి, చిన్నపిల్లలకి ఇంత ప్రోటీన్ అని ఇన్ని క్యాలరీస్ అని వెళ్ళాలి, ముసలి వాళ్ళకి ఇంత ప్రోటీన్, ఇంత క్యాలరీస్, ఇంత ఫైబర్ అని వెళ్ళాలి. అలాగే మధ్య వయసు వాళ్ళకి కూడా, ఆడవాళ్ళకి మగవాళ్ళకి ఇంత ప్రోటీన్, ఇంత క్యాలరీస్, ఇంత ఎనర్జీ, ఇంత వైటమిన్స్, ఫ్యాట్స్ వెళ్ళాలని ప్రతి ఒక్కరికి ఒక గైడ్ లైన్స్, స్టాండర్డ్స్ ఉన్నాయండి. దాని విధంగా కనుక ఫుడ్ తీసుకోకపోతే మళ్ళీ పోషక లోపం వస్తుందన్నమాట. సో అందుకే ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ఇంప్రాపర్గా డైట్ తీసేసుకోవటం అనేది కరెక్ట్ కాదు. సో అందుకనే ఒక ప్లాన్డ్గా బ్యాలెన్స్డ్గా ఫుడ్ తీసుకోవాలన్నమాట. కొంతమంది ఒక్కొక్క రోజు తింటూ ఉంటారు, ఒక్కొక్క రోజు తింటూ మానేస్తారు, ఒక్కొక్క రోజు అసలు ఎక్కువ తినేస్తారు టూ మచ్గా, ఒక్కొక్క రోజు చాలా తక్కువ తింటారు. అలా ఇంత ఇంబ్యాలెన్స్ అనేది ఉండకూడదు అనమాట. సో ఒకే ఒక్క పద్ధతిగా తీసుకోవటం అనేది చాలా ఇంపార్టెంట్. ఇంబ్యాలెన్స్గా ఒక్కొక్క రోజు ఎక్కువ తీసుకోవటం వలన ఏమవుతుందంటే వాళ్ళకి షుగర్ లెవెల్స్ పెరిగిపోవటము అలాంటి ప్రాబ్లమ్స్ రావచ్చు. సో అందుకనే ఎప్పుడు కూడా ఒకే విధంగా ఆహారం తీసుకోవటం అనేది ఒక ప్లాన్డ్గా తీసుకోవటము చాలా ఇంపార్టెంట్ అండి. ఇప్పుడు చాలామంది చేస్తున్న యూత్ చేస్తున్న పని ఏంటంటే ఒక్కొక్క రోజు చీట్ డే అని డైటింగ్ చేస్తూ ఉంటారు, క్రాష్ డైట్స్ అని చేస్తారు, తర్వాత అసలు స్కిప్ చేసేస్తారు ఫుడ్, తర్వాత ఒక్కొక్క రోజు ఓవర్గా తింటారు. యూత్లో మరి ఎస్పెషల్లీ ఇలాంటి ఎక్కువ మనం చూస్తున్నాం ఇలాంటి హ్యాబిట్స్, బిహేవియర్ అనమాట. సో ఇలా చేయటం వలన రాను రాను వాళ్ళకి చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. కాల్షియం డెఫిషియన్సీస్ రావచ్చు, విటమిన్ లోపాలు రావచ్చు. సో ఇలాంటి లోపాలు, విటమిన్ మినరల్స్ డెఫిషియన్సీ వచ్చిందంటే చాలా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వస్తుంది.
స్వరూపరాణి గారు, ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ అనేది ఎంతవరకు చేయొచ్చు అంటారు?
ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ అంటేనండి అది జనరల్గా 8 అవర్స్ పీరియడ్లో వాళ్ళు ఫుడ్ తినొచ్చు, 16 అవర్స్ పీరియడ్ వాళ్ళు ఫాస్టింగ్ ఉండాలి. దాన్ని ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ అంటాం అనమాట. ఆ ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ వలన చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. కాకపోతే ఈ 8 అవర్స్ తినే టైము గంట గంటకి వాళ్ళు తింటూ ఉంటే దానికి సంబంధించిన బెనిఫిట్స్ అయితే రావు. 8 అవర్స్లో ఓన్లీ 2 మీల్సే తీసుకోవాలి. వాళ్ళకి ఇష్టమైన టైమింగ్ సెట్ చేసుకోవచ్చు. 8 hours window period. ఈ విండో పీరియడ్లో వాళ్ళు ఓన్లీ 2 టైమ్సే తీసుకోవాలి సాలిడ్ ఫుడ్ అనేది. అలా కాకుండా వీళ్ళు గంట గంటకి ఏదో ఒకటి తింటూ తాగుతూ తీసుకుంటే మాత్రము దాని మూలన ఎక్కువ డిసడ్వాంటేజెసే ఉంటాయన్నమాట. అలా కాకుండా ఓన్లీ 2 మీల్సే 8 అవర్స్లో ప్లాన్ చేస్తే ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ మూలాన చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. డయాబెటీస్కి చాలా మంచిది, హైపర్ టెన్షన్కి, థైరాయిడ్కి, ఓవర్ వెయిట్కి, తర్వాత కొలెస్ట్రాల్ తగ్గటానికి ఈ ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ అనేది కరెక్ట్గా పద్ధతిగా చేస్తే మాత్రము చాలా ఎక్కువ బెనిఫిట్స్ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ 2000 క్యాలరీలు తీసుకునే ఒక వ్యక్తికి వెయిట్ తగ్గాలి అంటే అతను అట్లీస్ట్ 1500 క్యాలరీస్కి అంటే ఒక 500 క్యాలరీలన్నా తక్కువ తీసుకుంటేనే అతను వెయిట్ తగ్గటానికి ఉపయోగపడుతుంది. వాళ్ళకు ఒకవేళ రోజు మొత్తం మీద క్యాలరీస్ తక్కువగా తీసుకోవటము కష్టమైనప్పుడు ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ చేయటం ద్వారా ఈజీగా వాళ్ళ రీచ్ అవ్వాల్సిన గోల్ రీచ్ అవుతారు.
ఓకే,
చాలా బెనిఫిట్స్ అనేది మనం పొందుకోగలుగుతాం.
రైట్ మేడం, ధన్యవాదాలు సార్ నదీముద్దీన్ గారు. ధన్యవాదాలు మేడం స్వరూపారాణి గారు చర్చలో పాల్గొన్నందుకు. ఇది నేటి ప్రతిధ్వని.